సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత్పై నిందలు మోపడం మానుకోవాలని పాకిస్తాన్కు భారత్ హితవు పలికింది. పాకిస్తాన్ భూభాగంపై నుంచి నిరంతరాయంగా జరుగుతున్న సీమాంతర ఉగ్రవాదమే సింధు జలాల ఒప్పందం అమలుకు ఆటంకం కలిగిస్తోందని స్పష్టం చేసింది. తజికిస్తాన్లో హిమనీనాదాలపై జరిగిన ఐరాస ప్లీనరీ సమావేశాల్లో కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ప్రసంగించారు. సింధు జలాల ఒప్పందం కుదిరినప్పటి నుంచి ఇప్పటి వరకు పరిస్థితులు మారాయన్న మంత్రి ముఖ్యంగా సీమాంతర ఉగ్రవాదం సహా జనాభా, వాతావరణంలో మార్పులు తలెత్తాయని వివరించారు. అందుకే ఒప్పందాన్ని తిరిగి అంచనా వేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. రెండు దేశాల మధ్య సద్భావన, స్నేహం అనే స్ఫూర్తితో ఒప్పందం కుదిరిందని, సింధు జలాల ఒప్పంద పీఠికలోనే ఉందని గుర్తు చేసిన కీర్తివర్ధన్ సింగ్ పాక్ సీమాంతర ఉగ్రవాదంతో ఆ స్ఫూర్తికి భంగం కలుగుతోందని చెప్పారు. కాగా ఇదే సమావేశంలో శుక్రవారం ప్రసంగించిన పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘించి భారత్ రెడ్ లైన్ దాటుతోందని, రాజకీయ ప్రయోజనాల కోసం లక్షల మంది జీవితాలను అపాయంలో పడేస్తోందని వ్యాఖ్యానించారు.